నమస్తే, SP NEWS కి స్వాగతం. పొన్నూరు మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర చేసిన వ్యాఖ్యలు సరైనవి కావని ఉభయ గోదావరి జిల్లాల ఎస్సీసెల్ ఇన్ఛార్జ్ గుల్లా ఏడుకొండలు తీవ్రంగా ఖండించారు. టీడీపీ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టి మరొకటి కట్టిస్తాననడం సరికాదని, దళితులు తగిన శాస్తి చేస్తారని ఆయన హెచ్చరించారు. ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడితే దళితులు ఊరుకోరని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్నటి రోజున విజయవాడ నడిగర్భంలో ప్రపంచ మేధావి, భారతదేశం గర్వించదగ్గబడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రెండు వందల ఐదు అడుగుల నిడివిగల బ్రహ్మాండమైనటువంటి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దళితులందరి పక్షాన, దళితుల అందరి హృదయాల్లోనూ ఎంతో మరి మురిసిపోతున్నటువంటి ఈ శుభ సందర్భంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా నిండు మనసుతో జేజేలు పలుకుతూ ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఈ యొక్క కాంస్య విగ్రహాన్ని మేము మా జన్మ జన్మలకు కూడా రుణం తీర్చలేవన్న సంగతే మీకు చాలా సంతోషంగా తెలియజేస్తున్నామండి. ఈ యొక్క భారతదేశంలో అనేక మంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, అనేక మంది మేధావులు ఎన్నో పదవులు చేపట్టినప్పటికీ కూడా ఆ పదవులు పొందినటువంటి మార్గాన్ని చూపించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని ఒక కూడల్లోనూ, ఒక పేటల్లోనూ, ఒక మూలల్లోనూ, ఒక గట్టుల్లోనూ, పేటల్లోనూ లేకపోతే ఎక్కడో ఏర్పాటు చేశారు తప్ప మీరు మీకున్నటువంటి ధైర్యం గాని, మీకు మీకున్నటువంటి సాహసం గాని ఈవేళ నిలువెత్తు విగ్రహాన్ని, ప్రపంచం గర్వించదగ్గ ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసి నిన్న మొత్తం దళిత యొక్క ప్రపంచాన్ని విజయవాడ తరలించి ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి శుభ సందర్భంలో మా యొక్క హృదయాలు ఉప్పొంగిపోతున్నాయన్న సంగతి చెప్పడానికి నేను నిజంగా ఉప్పొంగిపోతున్నాము. చాలా సంతోషం సార్. ఈ ఈ శుభ సందర్భంలో అందరి మనసులు కూడా మీ వైపే ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఒక పక్క అయితే, ఈవేళ నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని, రెండు వందల ఐదు అడుగుల విగ్రహాన్ని మా కోసం, ఈ ప్రపంచం కోసం, ఈ యొక్క ప్రజలందరి కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ నడిగర్భంలో ఉన్నటువంటి విగ్రహాన్ని మా జీవితమే కాదు, ఈ యొక్క చరిత్ర ఉన్నంత కాలం ఖచ్చితంగా మీరు గుర్తుండిపోతారన్న సంగతి ఒక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విషయం జ్ఞాపకం చేయాల. నిన్నెవరో ధూళిపాళ్ల నరేంద్రట, ధూళిపాళ్ల నరేంద్ర అన్న అయినటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంబేద్కర్ విగ్రహం కూల్చేస్తాం, ఏంటండి, ధూళిపాళ్ల నరేంద్ర గారు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కూల్చేస్తారా? ఏం కూల్చేస్తారు? మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు పొన్నూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ ముఖ్య నేత ధూళిపాళ్ల నరేంద్ర సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏంటో వ్యాఖ్యలు? అంబేద్కర్ విగ్రహం నిర్మాణం పేరుతో వైకాపా ప్రభుత్వం భారీ అవినీతి పాల్పడింది. మరో తొంభై రోజుల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైకాపా ప్రభుత్వం నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చేసి అమరావతిలో కొత్త విగ్రహాన్ని నిర్మిస్తాం. ధూళిపాళ చేసినటువంటి వ్యాఖ్యలు. ఏం మాట్లాడారండి? ఇదే నిజమైతే, మీరు మాట్లాడినటువంటి మాటలే ఈ వార్త ద్వారా నిజమైతే, అంబేద్కర్ విగ్రహాన్ని అభిమానంగా సాష్టాంగా దండం పెట్టడానికి పనిచేస్తారు తప్ప మీకున్నటువంటి ఉద్దేశంలో కూల్చేస్తానని టచ్ చేస్తారా? ఏమయ్యా బుద్ధులేని మూర్ఖుడా, టచ్ చేసి చూడు, నీ యొక్క భారీ విగ్రహం ముక్క ముక్కలైపోయి తుణాతుణుకలైపోయి ఎక్కడ ఉన్నావో కూడా తెలియకుండా ఈ దళిత యొక్క సామ్రాజ్యం ఏమి చేస్తారో ఒకసారి ఊహించావా? ఈ మాటలు నువ్వు మాట్లాడుతున్నావా, లేకపోతే నిన్ను శంసగా వాడుకుంటున్నటువంటి దళితుల వ్యతిరేకమైనటువంటి దళితుల కుటుంబాల్లో ఎవరు పుడతారని ప్రశ్నించినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆ ఉద్దేశం నీ నోటి ద్వారా మాట్లాడుతున్నావా? టచ్ చేసి చూడవయ్యా, ఇదే ఛాలెంజ్ చేస్తున్నావు. నువ్వు వాడినట్టు మా మాటలో వెంటనే వెనక్కి తీసుకోలేకపోతే ఈ యొక్క దళిత సామ్రాజ్యం అంతా నీ ఇంటికొచ్చి నిన్ను లోన్ నుండి పిలిచి నిన్ను ఏ విధమైనటువంటి బుద్ధి చెప్తారో ఈ బుద్ధిని ఈ బుద్ధి నీకు భవిష్యత్ కాలంలో జీవితాంతం జ్ఞాపకం ఉండిపోవడానికి నువ్వు ఉండవు కాబట్టి ఈ ప్రపంచం అందరికీ తెలియజేస్తున్నావు. అంబేద్కర్ విగ్రహాన్ని నువ్వు టచ్ చేస్తావా? టచ్ చేసి చూడరా మూర్ఖుడా. ఇదే ఛాలెంజ్. ఈ ఈ ఒక్క విషయాన్ని సాయంకాలం లోపల నువ్వు విత్డ్రా చేసుకోకపోతే ఈ దళిత సామ్రాజ్యం నీకు ఏ విధమైనటువంటి స్వాస్థ్య చేస్తారో ఒకసారి గుర్తించమని ఛాలెంజ్ చేస్తూ శపథం చేస్తున్నారు యూస్ యూస్లెస్ లో.